Welcome to BCM10 News.
Bharat బంద్ని వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్ష కార్మిక సంఘాల ఐక్యత. ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు ఆపాలి, ప్రైవేటీకరణ విధానాలు ఆపాలి, ప్రైవేటీకరణ విధానాలు, ప్రైవేటీకరణ విధానాలు చేయాలి. పార్లమెంట్ పంటల గిట్టుబాటు ధరల చట్టాన్ని.
మోడీ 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 నశించాలి Modi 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 Modi. Go back Modi. నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర బీజేపీ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర బీజేపీ ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక విధానాలు. Down down Modi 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 Modi. వర్ధిల్లాలి అఖిలపక్ష పార్టీల ఐక్యత.
బస్ ఆపాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Down down Modi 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 Modi.
పోనీరా పోనీ.
ఐక్యత, వామపక్షాల ఐక్యత. మోడీ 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 మోడీ. జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిఎస్టీ ద్వారా ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరిగే కార్మికుల ఐక్యత. బీజేపీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు జరుగుతున్న బంధులు ఏప్రిల్ చేయండి. ఈ రోజు జరిగే బంధులు జిందాబాద్ జిందాబాద్. విధానాలు డౌన్ డౌన్ బీజేపీ. పట్టణ కన్వీనర్ ఎంబి నసర్, ఆల్ ఇండియా నాయకులు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు మత్స వెంకటేశ్వరరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. సిఐ నాయకులు కామ్రేడ్ భీమవరపు వెంకటరెడ్డి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరో సిఐటియు సీనియర్ నాయకులు బండారు శరత్బాబు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్
సీనియర్ నాయకులు వెంకటరామారావు గారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతున్నాం. కామ్రేడ్స్, ఇందాకడ రంగాల వారిగా అందరినీ పరిచయం చేశాం. ఇప్పుడు అది నుంచి భద్రాచలంలో ఒక మంచి ర్యాలీ నిర్వహించి దీనికి సహకరించినటువంటి వ్యాపార వర్గానికి కూడా మన సిఐటి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పట్లు గట్టి కొట్టండి. ఎందుకంటే సంపూర్ణంగా ఒక్క షాపు కూడా తీయకోకుండా ఈ బంద్కి పూర్తిగా సహకార సహకారాలు అందించారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ ఇతర వర్గాలు, వ్యాపార వర్గాలు, అన్ని వర్గాలు కూడా. అదేవిధంగా ఈరోజు మీ అందరూ ఎందుకంటే ఇందులో వ్యవసాయ కార్మికులు ఉన్నారు, కొద్దిమంది రైతులు ఉన్నారు, ఎక్కువ మంది అసంఘటిత కార్మికులు, కొద్దిమంది సంఘటిత కార్మికులు అందరూ కూడా ఈరోజు ఉన్నాం. ఎందుకంటే కార్మిక చట్టాలని ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్ల కాలంలో చట్టాల మొత్తాన్ని తుంగలో దొక్కి 4 కోళ్లు తీసుకొచ్చి మన నెత్తిన శాపంలాగా తయారైంది బీజేపీ ప్రభుత్వం. జిల్లా అధ్యక్షులు మచ్చ వెంకటేశ్వర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు నర్సారెడ్డి గారు,
మునాఫ్ గారు, సఫీ గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
వ్యవసాయ కూలీలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్త బంద్లో భాగంగా మన భద్రాచలం పట్టణంలో కార్మిక సంఘాల నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ర్యాలీని మనం నిర్వహించడం జరిగింది. ఆ మతాలు ఆచరించేటటువంటి వాళ్ళకందరికీ సమానమే కాబట్టి అటువంటి ప్రజాస్వామ్య విలువలు ఉండాలి. ఇవాళ ఈ దేశం పాకిస్తాన్ లాగా ఎట్లయితే ముస్లిం రాజ్యంగా ఉందో భారతదేశం కూడా హిందూ రాజ్యంగా ఉండాలి అనే మాటలు చెబుతుంది. ఇది దేశం మనకు తెలుసు, భారత రాజ్యాంగం సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామ్య దేశంగా ఇది ఉంది, ఇది లౌకిక రాజ్యంగా ఉంది. ఇక్కడ అటువంటి నడవు, ఎవరు ఉన్నా సరే ఇక్కడ భారత రాజ్యాంగం లోబడి ఉండాలి. కానీ ఇవాళ భారత రాజ్యాంగం మా ప్రామాణిక గ్రంథం కాదు, మాకు మనువాద గ్రంథం అని చెప్పి చెప్తున్నారు, మాకు భగవద్గీత అని చెప్పి చెప్తున్నారు. అందులో కూడా మంచి ఉండొచ్చు, మంచిని తీసుకోవచ్చు, కానీ ప్రజల మధ్యన చిచ్చు పెట్టి ఐక్యతను దెబ్బతీసేటట్టు పని చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఇది? ఎందుకు చేస్తున్నారంటే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చి, బీజేపీ అధికారంలోకి వచ్చి 10 ఏళ్ల కాలం గడిచింది. ఈ కాలంలో వాళ్ళు కొన్ని హామీలు ఇచ్చారు. ఇందాక నేను చెప్పాను, ట్రేడ్ యూనియన్ లో పనిచేసినటువంటి కార్మికులకందరికీ కనీస వేతనాలు కానీ, హక్కులు కానీ, సమ్మె చేసుకునే హక్కులు కానీ వాటికి తిలోదకాలు ఇచ్చారు. అటు రైతాంగానికి నష్టం చేశారు, ఇటు కూలీలకి పట్టించుకోవటం లేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఒక్క ఉద్యోగం భర్తీ చేయలేదు. ఉన్న పరిశ్రమలు మూతేస్తున్నారు, కొత్త పరిశ్రమలు తెరవట్లేదు, ఉన్న ప్రాజెక్టులు మూసేస్తున్నారు, కొత్త ప్రాజెక్టులు చేయట్లేదు. ఇక అభివృద్ధి ఎలా జరుగుద్ది? దేశం ఎట్లా ముందుకు పోతుంది? కాబట్టి ప్రజలు మా సమస్యల సంగతి ఏమిటి అని చెప్పేసి నిలదీసి, నిగ్గదీసి పోరాటం చేసి ప్రభుత్వం మెడలు వంచి తమ హక్కులు సాధించుకునేటటువంటి సమయం ఆసన్నమైందని ఇప్పుడు రాముడు జపంతోని ఇవాళ రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీ అసలు స్వరూపాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా 2024 రేపు ఏప్రిల్లో జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ తతంగమంతా చేస్తున్న సంగతి మొత్తం ప్రజానీకానికి తెలుసు. కానీ పేదోడు, కార్మికుడు లేదు రైతు కోరుకునేది ఏంటంటే మా రెక్కల కష్టానికి తగిన వేతనం కావాలి, మా కడుపు సంగతి ఏమిటి, మా పొట్ట సంగతి ఏమిటి, ఆరుగాలం కష్టపడుతున్నాం, పని చేస్తున్నాం, మాకు వేతనాలు రావట్లేదు, పని చేస్తున్నాం, మాకు కూలీ రావట్లేదు, పని చేస్తున్నాం, మాకు సమ్మె హక్కు లేదు, ఏమిటి అని చెప్పేసి నిలదీస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకోసమే ప్రశ్నిస్తే రాజద్రోహం కేసులు పెడుతున్నారు, సమ్మెలు చేస్తే ఇవాళ ఉపా లాంటి ప్రమాదకరమైనటువంటి చట్టాలు ముందుకు తీసుకొచ్చి జైళ్లకు పంపిస్తున్నారు. అందుకే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. భారత రాజ్యాంగం మన అందరి హక్కుల్ని కాపాడేటటువంటి ఒక గ్రంథం, దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈ దేశంలో నియంతృత్వానికి వ్యతిరేకంగా, నిర్బంధానికి వ్యతిరేకంగా, పౌర హక్కులను కాపాడేదానికోసం, కార్మిక చట్టాలను కాపాడేదానికోసం, కార్మిక హక్కులను కాపాడేదానికోసం, పేద గ్రామీణ పేదల యొక్క సమస్యలు పరిష్కారం కావడానికి, రైతాంగ సమస్యలు కావడానికి పరిష్కారం కావడానికి, అంటే ఒక రకంగా ఒక మాటలో చెప్పాలంటే సకల ప్రజల ప్రయోజనాలు కాపాడబడాలి అని అంటే బీజేపీ అనుసరించేటటువంటి కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక నియంతృత్వ పోకడలకు స్వస్తి పలకాలి. ఈ సమ్మెతోనైనా, ఈ బంద్తోనైనా బీజేపీ కనువిప్పు చేసుకొని, నరేంద్ర మోడీ గారు కనువిప్పు తెలుసుకొని మీరు తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని, కార్మిక చట్టాల యొక్క రద్దుని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ ఈ సమ్మె తరపున అన్ని పార్టీలు, అన్ని సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ప్రజానీకానికి చాలా విషయాలు అర్థమైనాయి కాబట్టి ఇవాళ ప్రభుత్వాల పైన మనం పోరాటం చేసి మన హక్కులు సాధించుకోవడం తప్ప వేరే మార్గం లేదు. దేహి అని భిక్ష ఎత్తుకుంటే ఈ ప్రభుత్వాలు మనం పట్టించుకునేటువంటి పరిస్థితి లేవు. అందుకే మనం పార్టీలకు, సంస్థలకు, మతాలకు, కులాలకు అతీతంగా మన యొక్క సమస్యల సాధన కోసం పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి మన హక్కులను పూనుకోవాలని ఆ రకంగా ఈ రోజు భద్రాచలం పట్టణంలో జరిగినటువంటి సమ్మెలో, బంద్లో పాల్గొని ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు పలికినటువంటి మొత్తం ప్రజానీకానికి మన అఖిలపక్షం తరపున, మన ట్రేడ్ యూనియన్ల సంఘాల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విషయాలు మాట్లాడే అవకాశం నాకు కల్పించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.
గత 2 నెలలుగా ఈ దేశంలో కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, పేదలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని బీజేపీ అమలు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఆపివేయాలని కోరుతూ పెద్ద ఎత్తున ప్రచారం గ్రామ గ్రామాన అన్ని ప్రజా సంస్థల్లో, ప్రభుత్వ సంస్థల్లో ప్రచారం చేసుకుంటూ ఈ రోజు చివరి రోజు బ్రహ్మాండంగా ఈ యొక్క కార్మిక సార్వత్రిక సమ్మెని గ్రామీణ ఇవాళ గ్రామాల్లో కూడా వ్యవసాయ కూలీలు వాళ్ళ పనులకు వెళ్లకుండా రోడ్ల మీదకి వచ్చి ఇవాళ ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం మొత్తం వాళ్ళ వ్యవసాయ పనులు మానేసి రైతు పనిముట్లు ఏవైతే ఉన్నాయో ట్రాక్టర్లు, నాగళ్ళు తీసుకొని వచ్చి రోడ్ల మీద పెట్టి ఇవాళ ఈ సమ్మెలో బంద్లో పాల్గొంటున్నారు. కాబట్టి ఇవాళ ఈ సమ్మె విజయవంతం కావడం అంటే దేశంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, రాజకీయ పార్టీలు అందరూ ఏకోన్ముఖంగా ఈ సమ్మెలో, ఈ బంద్లో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ఇంత పెద్ద పరిష్కారం రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని మట్టి కరిపించాలా, పొందబెట్టాలా, ఆ రకంగా మాత్రమే మనల్ని మనం కాపాడుకోవడం సాధ్యమవుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు ఈ యొక్క బంద్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని రంగాల కార్మికులకి, వ్యవసాయ కూలీలకి, అలాగే ఈ బంద్కు సహకరించినటువంటి మొత్తం మన వ్యాపార వర్గాలకు, వ్యాపార సంస్థలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్. కార్మిక కర్షక.